నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాలకు వెళ్తే, అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం రేవ్ పోలవరంలో యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న హోంమంత్రి వంగలపూడి అనిత, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వెంకటేశ్వర్లు, అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
3 టైమ్స్ అయిన తర్వాత ఈసారి ఎడమ నుంచి కుడికి శ్వాస తీసుకుంటూ పూర్తిగా వెనక్కి.
అందరికీ నమస్తే అండి. ముందుగా ఇంత చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మరి మనందరికీ సుపరిచితురాలు మన ఎమ్మెల్యే గారు, మరి రాష్ట్ర హోంమంత్రి వర్యులు శ్రీమతి వంగలపూడి అనితమ్మ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి. అలాగే మరి ఇక్కడికి విచ్చేసిన మరొక విశిష్ట అతిథులు మరి కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఇక్కడ వచ్చేసిన కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంత చక్కటి యోగా కార్యక్రమానికి నిజంగా ఇప్పుడు ఈ రాష్ట్రంలో కలెక్టర్ గారికి ప్రత్యేకంగా, విజయకృష్ణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి. అయితే ఇప్పుడు విశాఖ జిల్లా అంటే ఉత్తరాంధ్ర అంతా కూడా ఇప్పుడు ఈ యోగా మీదే ఈ నాయకత్వం అంతా కూడా ప్రభుత్వ అధికారులు కానీ నాయకులు కానీ అందరూ కూడా రాష్ట్ర యంత్రాంగం మొత్తం కూడా అక్కడే ఉండి పనిచేస్తూ ఉంది.
అన్ని కూడా కార్యక్రమాలు నిర్వహించిన మా ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ముఖ్యంగా నియోజకవర్గంలో ఉన్న అఫీషియల్స్ అందరికీ కూడా మేమందరం ఎంత ఏర్పాటు చేసినా కూడా ఈ కార్యక్రమానికి ఇవన్నీ తెచ్చేది మా ఆడపడుచులు, అక్కడ ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు కానీ, అదేవిధంగా ఆశా కార్యకర్తలు కానీ, ప్రతి ఒక్కరు కూడా, అంటే అఫీషియల్స్ అందరూ కూడా ఇది మా ఇంట్లో ప్రోగ్రాం, మా గురించి చేస్తున్న ప్రోగ్రాం, రాష్ట్ర ప్రభుత్వం మా మీద పెట్టిన బాధ్యతను మేము సక్రమంగా నిర్వర్తించాలి అని చెప్పి ఇక్కడికి వచ్చిన ప్రభుత్వ ఉద్యోగస్తులు, అదేవిధంగా మా ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున టౌన్ పార్టీ అధ్యక్షులు వరాలు గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకున్నా. మా పెద్దలు కురందాస్ లోకరాజ్ గారికి ప్రత్యేకంగా ఆయన గురించి తర్వాత చెప్పాలనుకున్నా. మా నవీన్ అన్నకి అందరికీ కూడా ప్రత్యేకాలని మన గౌరవ ముఖ్యమంత్రిని అడిగిన వెంటనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనందరి మీద ఉన్న నమ్మకంతో ఓకే చేసి, అలాగే సార్ నేను పెడతానని చెప్పి ముందుకొచ్చి ముందుకు రావడమే కాకుండా ఈరోజు విశాఖపట్నాన్ని వేదికగా మార్చడం అనేది నిజంగా ఉత్తరాంధ్ర ప్రజలుగా మనందరం కూడా ఒక గర్వంగా భావించాలి. ఎందుకంటే ఇంటర్నేషనల్ యోగా డే అంటే జూన్ 21వ తారీఖున ప్రపంచం మొత్తం కూడా ఈ రోజు విశాఖపట్నం వైపు చూసే పరిస్థితి. ఈ రోజు సుమారుగా అది Guinness book of world record అన్నది పక్కన పెడితే ఈరోజు ప్రతి ఒక్కరు ఆరోగ్యం ముఖ్యం అని చెప్పి మనకున్న 24 గంటల్లో మనం ప్రతి ఒక్కదానికి ఒక గంట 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 వెచ్చిస్తాం. కానీ మన గురించి మనం చేసుకునే ఒకే ఒక గంట, మన గురించి మనం నిర్వహించుకునే పని ఒకే ఒక గంట యోగా. 45 నిమిషాలు యోగా మీద దృష్టి పెడితే మనకి 100 సంవత్సరాల ఆయుష్ మనకి మనమే తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే యోగా అన్నది మన జీవితంలో భాగం అవ్వాలి. ఎందుకంటే యోగా అన్నది ప్రపంచానికి మన భారతదేశం ఇచ్చిన ఒక గిఫ్ట్.
అటువంటి మన భారతదేశమే యోగాని గిఫ్ట్ గా ఇచ్చిన తర్వాత మనం తిరిగి ఆ యోగాని మన జీవితంలో భాగస్వాములు చేసుకోవాలి, మన జీవితంలో భాగాన్ని చేసుకోవాలి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు నిర్వహించుకోవాలని నెల రోజుల నుంచి కూడా ప్రతి ఒక్క రాష్ట్రం మొత్తం మీద ప్రతి ఒక్క పంచాయతీ పరిధిలోని థీమాటిక్ యోగాస్ చేసుకొని అందరిలోని కూడా అవేర్నెస్ క్రియేట్ చేశాం. ఏదో 21వ తారీఖు Guinness Book of World Record ఉంది, మీరందరూ రండి అని కాకుండా అక్కడికి వచ్చిన 5 లక్షల మంది కూడా యోగా చేయాలి. యోగా ప్రాక్టీస్ చేసి ప్రపంచానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టడం జరిగింది. మన పవన్ కళ్యాణ్ గారు, అదే మాదిరిగా మన యువ నాయకులు నారా లోకేష్ గారు అందరూ కూడా ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి, మీకు తెలియదు సుమారుగా మంత్రివర్గం అంతా కూడా ఈరోజు విశాఖపట్నంలో ఉంది. ఎందుకంటే ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్న ఈ ప్రయత్నాన్ని మనందరం కూడా భాగస్వాములు అయ్యి విజయవంతం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.